ఈ అప్డేట్స్ ఇవ్వడానికి కూడా కొంత లేట్ అయింది. మేము కొంచెం బయట వేరే వేరే కార్యక్రమాలు తిరుగుతూ ఉన్నాం. రీసెంట్గా శృంగేరి వెళ్ళాం. జగద్గురులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి దివ్య ఆశీస్సులు తీసుకున్నాం మన hindu చైతన్య రథాల కోసం. చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నాం, వారి యొక్క అనుగ్రహం కూడా దొరికింది. అలాగే విజయవాడలో మనం శివశక్తి hindu జనశక్తి తరపున ఒక కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది రీసెంట్గా. అంటే ఆంధ్రాలో మనం ఎక్కువ యాక్టివిటీస్ చేయాలి కాబట్టి అక్కడ ఒక కార్యాలయం ఉంటే మంచిదని చెప్పి విజయవాడ కేంద్రంగా ఆ కార్యాలయాన్ని ప్రారంభించాం.